హాయ్ హలో నమస్తే guys, welcome to my channel Cool Kumari. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా అమ్మ స్వామి పాట పాడుతుంది, వినండి. ఎలా పాడిందో కూడా చూసి కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? మా స్వామి ఉమ్రాలిషా గురువర్యుల పాట పాడింది మా స్వామిది, చూసి ఎలా ఉందో చెప్పండి గైస్, ఓకేనా? మేము బయట కూర్చున్నాము, పెళ్ళికి వెళ్దాం కదా అని. పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత పాట పాడదాం కదా అని మా అమ్మ పాట పాడింది గైస్, చూడండి. మా మెట్టు మీద కూర్చుని బయట అలా వీడియో తీసుకుంటున్నాము మేము, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేటప్పుడు, ఓకేనా? చూడండి.
నమః. విరులు కరముల తెండో తరింప మీరుదయా సరసి లోపల త్రెంపి, మీరుదయా సరసి లోపల త్రెంపి. తెరసియున్నది స్వామి పరమార్థ మందిరము, పరమార్థ మందిరము. పరగు జ్ఞానపు దీప పంతి తమమును బాప కరుణారసనములెల్లి విరియుచున్నది భక్తి. విరులు కరముల తెండో తరింప మీరుదయ సరసి లోపల త్రెంపి, మీరుదయ సరసి లోపల త్రెంపి. తడవేల సీకటుల పడరాని కష్టాల, పడరాని కష్టాల బడి మాయను కడలి కడతేరకున్నారు. చెడనట్టి కాంతి పడవెక్కి దాటెదరు. విరులు కరముల తెండో తరింప మీరుదయ సరసి లోపల త్రెంపి, మీరుదయ సరసి లోపల త్రెంపి. సన నేల పాపాల మనరాని దుఃఖాల, మనరాని దుఃఖాలు తతి కృంగి కృంగి మే దినపుట్టి వ్యసనాల మునిగి పోవుట చాలా తునిగిపోవుట మేల. విరులు కరముల తెండో తరింప మీరుదయ సరసి లోపల త్రింపి, మీరుదయ సరసి లోపల త్రింపి. స్వాగతం బిడు సేయి చాచిరమనుచుండే, చాచిరమనుచుండే. ఆ గురు స్థానమున కాంతి ధామమున, ఆ గురు స్థానమున కాంతి ధామమున కేకే ఉమరలి సతో బగాదేయముగాంచి. విరులు కరముల తెండో తరింప మీరుదయ సరసి లోపల త్రింపి, మీరుదయ సరసి లోపల త్రింపి. ఓం శ్రీ సద్గురుభ్యో నమః.